ధర్మాన్ని చరించడంలో ఆయన సహా కలిసి ఆచరించేది తప్ప నువ్వు అలా ఉండు నేను ఇలా ఉంటాను అనేది కాదు. లోకంలో పురాణాన్ని విన్నట్టయితే ఇలా ఉంటే బాగుంటుంది కదా అనే ఊహ కలుగుతుంది. ఇలాంటి సందర్భంలో నవ్వు వచ్చే మాటలు ఏవైనా చెప్పేసుకున్నాం అనుకోండి, ఈ రోజుల్లో వెళ్ళైతే అలా ఉంటారో అది ఇది మాట్లాడామనుకోండి, మళ్ళీ మనం ఈ లోకానికి వచ్చేసి ఇంత బిగువున్నటువంటి కథని పల్చన చేసేసుకుంటాం. బాగా గుర్తుంచుకోవాలి ప్రేక్షకులు. అంచేత ఏవైనా సరే సంతానం కోసం మనం కలిసి ఈ వ్రతాన్ని, ఈ ధర్మాన్ని, ఈ యాగాన్ని, ఈ యజ్ఞాన్ని చేయాల్సిందే అనే అభిప్రాయం కలిగించాలి అంటే గురువు గట్టిగా ఉండాలి, శిష్యుడైనటువంటి తాను ఆచరించాలనే నిశ్చయమైనటువంటి ఒక విధానానికి రావాలి. అంచేత సుదక్షిణ దిలీపుడు ఇద్దరూ కలిసి గోశాలలోనే ఉందామని అనుకున్నారు. కారణం సంతానం కలగాలి కాబట్టి. అంత కఠినంగానూ వాళ్ళు నిర్ణయాన్ని తీసుకుని రాజ్యాన్ని విడిచి గోశాలలో ఉంటూ ఉంటే వాళ్ళ దినచర్య ఎలా ఉండేది? పొద్దునే ఆ ఆవుని విప్పేసేసిన తర్వాత దానికి కావలసినంత గడ్డి అంతా పెట్టి కుడితిని తాగించి ఆ సుదక్షిణాదేవి పంపించేస్తే దిలీపుడు కర్ర భుజాన వేసుకుని బయలుదేరేవాడు. స్థిత స్థితాం ఉచ్చలిత ప్రయాతాం నిషేదుషీం ఆసనబంధధీర. ఎంత స్పష్టంగా చెప్పాడో కాళిదాసు చూడండి. స్థిత స్థితాం, ఆ గోవు వెడుతూ ఉంటే అది ఎక్కడైనా ఆగిపోయినట్టయితే ఈయన ఆగిపోయేవాడు. ఉచ్చలిత ప్రయాతాం, అదొక్కసారి మళ్ళీ లేచి అలా బయలుదేరితే ఈయన కూడా అప్పటి వరకు కూర్చుని మళ్ళీ బయలుదేరేవాడు. నిషేదుషీం ఆసన బంధధీర, కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏ చెట్టు నీడనో లేకపోతే మార్గ మధ్యంలోనో అదొకసారి అలా కూర్చుంటే ఆసన బంధధీర, ఈయన కూడా గట్టిగా మఠం వేసుకుని అక్కడ కూర్చుని నాలుగు దిక్కులు చూస్తుండేవాడు. ఏవైనా సింహాలు కానీ పులులు కానీ ఇంకా ఏవైనా ఇతరమైనటువంటి ఈ గోవుని చంపడానికి వచ్చేటటువంటి జంతువులు వస్తున్నాయేమో అని. అంతేకాదు, నీరు కావలసి వస్తే జలాభిలాషి జలమాదధాన, అది కానీ నీళ్లు తాగాలి అని అనుకున్నట్టయితే వెంటనే నీటిని అందించేవాడు. ఛాయేవ తాం భూపతిరన్వగచ్చత్, వ్యక్తి వెడుతూ ఉంటే వ్యక్తి వెనకాల నీడ ఎలా అనుసరిస్తుందో, వ్యక్తి ఏ పని చేస్తే నీడ కూడా అదే పనిని అలా చేస్తుందో, అలా ఆవు వెడుతూ ఉంటే వెళ్ళేవాడు, కూర్చుంటే కూర్చునేవాడు, లేచి ప్రయాణిస్తే ఈయన లేచి ప్రయాణించేవాడు. మొత్తం ఆవు ఏం చేస్తోందో అలా నీడలా ఆవుని అలా సేవించడం ప్రారంభించాడు.
మొత్తం అంతా మేపేసి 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 సాయంత్రం ఇంటికి వచ్చేటటువంటి వేళ కాగానే దిలీపుని యొక్క భార్య అయినటువంటి సుదక్షిణాదేవి స్వచ్ఛమైనటువంటి పాత్రని తీసుకుని దాంట్లో పసుపు కుంకుమలని పెట్టి హారతిని ఇచ్చి మొత్తం అంతా ఆ గోవుకి ఈ విధమైనటువంటి హారతిని ఇచ్చి ముఖానికి పసుపు పూసి బొట్టుని పెట్టి లోపలికి ఆహ్వానించేది. శృంగాంతరం ద్వారమివార్థ సిద్ధే. ఆవు యొక్క రెండు కొమ్ములు ఇలా ఉండేటటువంటి మధ్య భాగాన్ని చూసి ఏ పనినైనా కానీ ప్రారంభించినట్టయితే నిశ్చయంగా ఆ కార్యం సఫలమవుతుందని శాస్త్రం చెప్తున్నమాట. కాబట్టి ప్రతినిత్యం ఆ తల్లి అంటే దిలీపుని భార్య అయిన సుదక్షిణ సాయంత్రం అలా స్వాగతాన్ని పలికి ఆ కొమ్ముల మధ్యన పూజించి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి ముమ్మారు ప్రదక్షిణం చేసి తిరిగి గోశాలలోనికి ఆ ఆవుని తెచ్చి ఆ దిలీపుడు ఇంత జాగ్రత్తగా వాళ్ళిద్దరూ గో సేవని చేస్తూ ఉంటే ఓ రోజున అమ్మవారికి అయ్యవారికి పరీక్ష చేయాలనే బుద్ధి పుట్టింది. ఇది కార్తీకంలోనే శివప్రీతికరమైన మాసంలోనే చెప్పుకోగలగడానికి చెప్పుకోవడానికి కారణం ఇదే. వీళ్ళిద్దరికీ ఆలోచన కలిగింది, ఏమండి ఇది ఏమైనా పద్ధతేనా? వాళ్ళు ఏదో సంతానం లేక సుఖంగా ఆ విధమైనటువంటి సంతానాన్ని పొందాలనే అభిప్రాయంతో ఇంత కష్టంగా వాళ్ళు గోసేవని చేస్తూ ఉంటే ఆ పార్వతీ పరమేశ్వరులు అలా పరిశీలించవచ్చునా పరీక్షించవచ్చునా అని మనకు అనిపిస్తుంది. అది కాదు, చేసేటటువంటి పూజలో చిక్కదనం ఎంత అని పరమేశ్వరుడు పరిశీలించి తీరతాడు. అది గమనించాలి. చాలామంది పూజకి కావలసిన వస్తుద్రవ్యాలు తెస్తారు, పురోహితుడిని పిలుస్తారు, ఇంకా అమోఘమైన అలంకరణలను చేస్తారు, మంచి విగ్రహాన్ని కొంటారు, అన్నీ చేస్తారు. ఏ భక్తి ప్రధానమో అది మాత్రం లేకుండా చేస్తారు పూజని. బాగా గమనించుకోవాలి. ఎవరిని దుర్విమర్శ చేయడం కోసం కాదు, నిజం అవునో కాదో ఒకసారి హృదయంలో పరిశీలించుకుని చూసుకోవాలి. ఆత్మ పరీక్ష అంటే అదే.